ఓం శ్రీ సాయిరామ్. నా పేరు గెల్లా రాజేశ్వరరావు, లెఫ్ట్ గారు మా నాన్నగారు. గత 40 సంవత్సరాల నుంచి సత్యసాయిబాబా సంస్థలతో మనకి అనుబంధం ఉంది. నాన్నగారు ఆ రోజుల్లోనే 40 ఏళ్ల క్రితమే 50,000 రూపాయలు డొనేషన్ చేసి మెయిన్ మందిరం నిర్మాణానికి పూనుకున్నారు. తర్వాత భక్తులు మళ్ళా దాన్ని రినోవేషన్ చేసి భారీ ఎత్తున కార్యక్రమాలు చేపట్టి ఇప్పుడున్న మందిరానికి రూపురేఖలు వచ్చాయి. మనం 40 సంవత్సరాల నుంచి భజనలకు కానీ సేవా కార్యక్రమాలు ఇది మనం మొదటి నుంచి కూడా వైద్య సేవలో హోమియోపతి రంగంలో ప్రతి గురువారం, ప్రతి ఆదివారం పాత మందిరంలో కూడా ఇచ్చేవాళ్ళం మందులు. ఇప్పుడు అదే ఓరవడి వాసు గారి ఆధ్వర్యంలో కొత్త మందిరంలో కూడా జరుగుతున్నది. నేను ప్రతి ఆదివారం ఉదయం 10:30 నుంచి 12:30 హోమియోపతి విభాగంలో చేస్తున్నాను. హోమియోపతి సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాధులకి దీంట్లో ఉన్నాయి. అందరూ అనుకుంటారు హోమియోపతి చాలా కాలం పడుతుంది, చాలా రోజులు పడుతుంది, పథ్యాలు కావాలి అని అనుకుంటారు. అది ఎంత మాత్రం అపోహ. హోమియోపతిలో దగ్గు జలుబు నుంచి క్యాన్సర్ దాకా అన్నిటికీ చికిత్సలు ఉన్నాయి. ప్రతి ఆదివారం మనం మందిరంలో హోమియోపతి విభాగంలో మందులకి చాలామంది వస్తారు, మంచిగా ఇస్తాము.
కాబట్టి
సుమారు 40 సంవత్సరాల క్రితము హైదరాబాద్లో మన సాయి మందిరానికి సాయిబాబా గారు వచ్చారు.
ఆ!
అప్పుడు ఫస్ట్ టైం చూడటం జరిగింది నేను చదువుకునే రోజుల్లో, అంటే సుమారు 83, 84 ఆ ప్రాంతంలో.
ఓకే. హ్మ్. ఓకే.
తర్వాత 4-5 సార్లు పుట్టపర్తికి వెళ్ళాము.
హ్మ్.
పుట్టపర్తిలో కూడా స్వామి దర్శనం. నేను ఎక్కువగా ఈ భజనలు ఈ కార్యక్రమాల కన్నా కూడా వైద్య విభాగంలో ఎక్కువగా పాల్గొంటాను. Khammam లో ఉన్నంతకాలం అసలు తప్పకుండా నేను అటెండ్ అవుతాను.
మీ ఎక్స్‌పీరియన్స్.
ఆయన దయ వల్ల మనకి మంచి ఇండికేషన్స్ దొరుకుతాయి. హోమియోపతిలో మంచిగా ఇస్తాము. హోమియోపతి అన్న వాళ్ళకు కూడా దీంట్లో మంచి రిజల్ట్స్ ఉంటాయి, ఈ మందులే కావాలని మందిరానికి వచ్చి తీసుకెళ్లే వాళ్ళు చాలామంది ఉంటారు. మన మందిరం చాలా దూరం అయినప్పటికీ హోమియోపతి చికిత్స కోసం బాబా గారి ఆశీస్సులతో ఇస్తున్నాము. మంచిగా రిజల్ట్స్ వస్తున్నాయి.
ఎంతమంది వస్తారండి ప్రతి సండేకి మీ సర్వీస్ మన పేషెంట్స్?
ప్రతి ఆదివారము మనకి అక్కడికి ఒక 20 మంది, సుమారు 25 మంది, 30 మంది వస్తారు.
ఓకే.
మధ్యలో ఈ కోవిడ్ మూలాన 2 సంవత్సరంలో అంతా డిస్టర్బెన్స్ అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు 10 మంది, 12 మంది, 15 మంది వస్తున్నారు. మన కోసం, మన వైద్యం కోసం బాబా గారి మందిరానికి వస్తారు. మనం మంచిగా చూస్తాము. బయట మనం క్లినిక్లో ఏ పద్ధతిలో చూస్తామో, ఏ పద్ధతిలో మనం మందులు ఇస్తామో అదే పద్ధతిలో, అదే తరహాలో బాబా గారి మందిరంలో కూడా మందులు ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
కేస్ టేకింగ్ కానీ మందులు కానీ ఏదో వచ్చారులే ఫ్రీ వైద్యము అని లేకుండా మనం మంచిగా ఆలోచించి మంచి మందులు ఇస్తాము. స్వామి అనుగ్రహంతో అందరూ కూడా మంచిగా కోలుకుంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే మనకి రెండు రకాల జబ్బులు ఉంటాయి.
Sir.
ఒకటి తగ్గే జబ్బులు, రెండు తగ్గని జబ్బులు. జ్వరము, దగ్గు, వాంతులు, విరోచనాలు ఇవన్నీ కూడా స్వల్పకాలిక వ్యాధులు అంటారు. ఇవి ఏ సిస్టంలో అయినా ఏ మందుల్లో అయినా తగ్గుతాయి. దీర్ఘకాలికం ఉంటుంది. బీపీ, షుగరు, థైరాయిడ్, మోకాళ్ళ నొప్పులు, క్యాన్సర్ ఇవి దీర్ఘకాలికం. వీటి వల్ల వీటికి వైద్యం లేదు, ఉపశమనం మాత్రమే. ఆ ఉపశమనం మనం హోమియోపతి వైద్యంలో కూడా మేము ఇస్తున్నాము. ప్రజల్లో అపోహ, హోమియోపతి చాలా రోజులు పడుతుంది కదా, చాలా పచ్చాలు చేయాలి కదా అని అంటారు. అలాంటిది ఏమీ లేదు. హోమియోపతికి పచ్చాలు ఏం లేవు. మనకున్న రోగానికే మనకి పచ్చాలు. బీపీ ఉన్నవాడు ఉప్పు కారం తినకూడదు, షుగర్ ఉన్నవాడు తీపి పదార్థాలు తినకూడదు, స్కిన్ ఎలర్జీలు ఉన్నవాళ్ళు కారం ఉప్పు తినకూడదు. అంతేగాని హోమియోపతికి ఏం వైద్యాలు ఏం పచ్చాలు లేవు. బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. స్వామి దయతో మనము చాలా మంచిగా ఇస్తున్నాము. అందరూ కూడా స్వస్థత చేకూరుస్తున్నారు. నేను 1985 కాలేజీ నుంచి బయటకు వచ్చాను.
హ్మ్.
బయటకు వచ్చాక ఆల్మోస్ట్ ఎమ్మటే మేము స్టార్ట్ చేశాము. సుమారుగా ఆ సంవత్సరాల్లోనే మనం పాత మందిరంలో వెనకవైపు ఉచితంగా పెట్టారు.
హ్మ్.
నేను చదువుకునే రోజుల్లోనే నాన్నగారు వెనక షెడ్ 3 గదులు, ఒకటి హోమియోపతికి, ఒకటి ఇంగ్లీష్ వైద్యానికి అని చెప్పి ఏర్పాటు చేశారు.
హ్మ్.
ఇప్పుడు మనం ఏదన్నా భజన కార్యక్రమాలు జరిగి భోజనాలు జరిగేటప్పుడు మనం ఆ షెడ్లలోనే భోజనాలు చేస్తున్నాము.
హ్మ్. హ్మ్.
ఆ రోజుల్లో నాన్నగారు అక్కడ షెడ్ హోమియోపతికి, ఇంగ్లీష్ వైద్యానికి ఆహారం ఉండి పంచిపెట్టడానికి అన్నట్టుగా 3 గదులు కట్టించారు, రేకుల షెడ్లు. అవి ఇప్పటికీ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పటికీ మనం వాటిని ఉపయోగిస్తున్నాము. కాకపోతే ముందు ఉన్న మందిరాన్ని భక్తులు కొత్త విరాళాలతో దాన్ని రెనోవేషన్ చేసి ఆధునికంగా తీర్చిదిద్దారు. ఆ కాలానికి సరిపోయినట్టు అప్పుడు చేశారు. ఈ కాలానికి సరిపోయినట్టు ఇప్పుడు భక్తులు డొనేషన్లు రావడంలో మంచి అభివృద్ధి చేశారు. మంచి కార్యక్రమాలు నడుస్తున్నాయి. అందరూ ఉపయోగించుకుంటున్నారు.
సార్, అప్పటి నుంచి ఇప్పటి వరకు అంచనాగా ఎంతమంది పేషెంట్స్‌కి మీరు సర్వీస్ చేసుంటారు సార్?
సుమారుగా ప్రతి వారం 20 మంది వస్తారండి.
ఆ!
నెలకు ఒక 100 మంది తీసుకున్న సంవత్సరానికి 1000 మంది.
హ్మ్.
కాకపోతే పేషెంట్లు వాళ్ళే రిపీట్ అవుతుంటారు. ఒకసారి కడుపుతో నొప్పితో వస్తారు, ఒకసారి మోకాళ్ళ నొప్పులతో వస్తారు.
అచ్చా! ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
దీర్ఘకాలికంగా బాధపడతారు కాబట్టి పేషెంట్ రిపిటేషన్ ఉంటుంది.
ఓకే.
అది మధ్యలో మనం ఒక వారం 2 వారాలు అక్కడికి వెళ్ళకపోయినా కూడా బయట డాక్టర్ గారు ఎక్కడ ఎక్కడ హోమియోపతి ఎక్కడ అనుకుంటా మా దగ్గరికి వచ్చి బయటకు వచ్చి కూడా తీసుకుంటారు.
హ్మ్.
మందిరం పేషెంట్లు ఎవరన్నా మా క్లినిక్కి వచ్చినా కూడా మేము ఉచితంగానే ఇస్తాము మందులు, ఉచితంగానే కన్సల్టేషన్ చేస్తాము.
ఓకే. హ్మ్.
నేను ఎప్పుడన్నా ఒక వారం మిస్ అయ్యి మందిరానికి రాకపోతే ఎమర్జెన్సీ ఉంటే పేషెంట్లని మా క్లినిక్కి రండి, మీకు ఉచితంగా ఇస్తాను మందులు, మళ్ళా మీరు ఫాలో అప్ చేసుకుందరు కానీ మళ్ళీ అక్కడికి వద్దురు కానీ అని చెప్పి చెప్తాను. నా ఇంటికి కానీ మా క్లినిక్ కానీ వచ్చి మందిరం చీటీ చూపిస్తే మేము ఉచితంగానే మందులు కన్సల్టేషన్ చేస్తున్నాం.
అంచనాగా ఎన్ని వేల మందిని చూస్తుంటారు సార్ మీ ఎక్స్పీరియన్స్లో పేషెంట్స్కి?
హోమియోపతిలో వేలు అనేది ఉండదండి. మనం వారానికి ఒక 20 మంది, నెలకి ఒక 80 మంది, సంవత్సరానికి ఒక 1000 వేసుకున్నా కూడా మనం సుమారు అంటే పేషెంట్లు వాళ్ళే రిపీట్ అవుతారు.
అచ్చా.
ఒకసారి కడుపు నొప్పితో వస్తారు, ఒకసారి స్కిన్ డిసీజ్తో వస్తారు.
అచ్చా.
వందల మంది వేల మంది ఉంటారు, మనం లెక్క మించలేము.
ఓకే. ఓకే.
అది
పేషెంట్ ఫీలింగ్ ఎలా ఉంటుంది సార్? మీతో ఏం పంచుకుంటారు?
పేషెంట్లు చాలా మంచిగా ఫీల్ అవుతారు. హోమియోపతిలో ఇది తగ్గుతుందా అది తగ్గిందా అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకుంటారు. బాబా అనుగ్రహంతో మంచిగా నయమవుతున్నాయి, ప్రజలు వస్తారు. ప్రత్యేకించి హోమియోపతి వైద్యం కావాలంటారు, తీసుకుంటారు, ఇస్తారు. మేము మందులు ఇస్తాం, ఆయన తగ్గిస్తాడు. ఈ సమాజానికి ఎవరికి చేతనైనంత వాళ్ళు సేవ చేస్తూ పోవాలి.
ఇప్పుడున్న సమాజానికి. ఓకే.
ఇప్పుడు అందరూ ఒకటే వైద్యం చేయలేరు, అందరూ ఇది చేయలేరు. ఎవరికి చేతనైంది వాళ్ళు నీతిగా, నిజాయితీగా, నిక్కచ్చిగా వాళ్ళు చేసే వృత్తిలో, వాళ్ళు చేసే పనిలో నిజాయితీ కనబరుస్తూ మంచిగా ముందుకు సాగాలి. భగవంతుడు ఆయనే ఇస్తాడు మనకు కావాల్సినవి. మనం చేసే పని మనం చేసుకుంటూ వెళ్ళాలి.
Okay.
Sai.
Thank you sir. Sairam.